ఓం నమో శ్రీ సాయి నారాయణాయ. శ్రీరామ తారక శతకం నుండి రెండు పద్యాలు. తలచుడి జనులార తారక నామంబు గోవింద నామమే కొలగునుడి, కృష్ణనామంబెప్పుడు కీర్తన సేయుడి, మాధవ నామంబు మరవకండి, హరినామ కీర్తనలందందు సేయుడి, వాసుదేవ స్మృతి వదలకండి, విష్ణు సంకీర్తన విడవక సేయుడి, నరసింహనామంబు నమ్ముకొనుడి, కలియుగంబున జనులార కష్టపడక నామకీర్తన పరులౌట నయముసుండి, మరల జన్మంబుగాంచరు మహిని మీరు తారక రామతారక దశరథ రాజతనయ. ఓపి ఓపకనైన ఒకసారైనను వెరచి వెరపు లేక వేడ్కనైనా హా రామా హా కృష్ణ హాచ్యుతాని భయముతోనైనను భక్తినైన ప్రేమతో పుత్రుల పేరు పెట్టైనను చిలుకను పెంచైన చెలిమినైన భువిలోన కీర్తికి పురము కట్టైనను వనతటాకములుంచి వాంఛనైన నీదు నామంబు పలుకొట నికుల నిఖిల సుఖము కలుగు వర్ధిలు పురుషుండు ఘనత మెరయా. జన్మకర్మంబులతనికి చెప్పనేల రామతారక దశరథ రాజతనయా. శ్రీరామతారక దశరథ రాజతనయా. ఓం శ్రీ సాయిరామ్. జై శ్రీరామ్, జై వీరాంజనేయ.